అంటే అంతట మరియమ్మ పవిత్రాత్మ నీపై వేంచేయును దూత అంటున్నాడు. సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అనబడును. మనం అందరం పవిత్రులమా? మనం అందరం పవిత్రులమా? పవిత్రులమే, పవిత్రులమే. ఎప్పుడన్నా అటు ఇటు దారి కొంచెం తప్పి అటు పడినా కానీ దాన్ని మళ్ళీ పరిశుభ్రపరుచుకునే దానికి బైబిల్లో మనకు ఒక సాధనం ఇవ్వబడింది. ఏం సాధనం అది? పాప సంకీర్తన. వెరీ గుడ్, చప్పట్లు కొట్టండి అందరూ. మీకా నాకా? మనందరికీ. Very good. అది కలిసిమెలిసి నడిచేటటువంటి శ్రీసభ అంటే ఏదో కిరీటాలు పెట్టుకున్న వాళ్ళు పెద్ద గొప్ప అని, కింద కూర్చున్న వాళ్ళు చాలా తక్కువ అని కానే కాదండి. కాకపోతే నేను మొదట చెప్పినట్లుగా ఒక్కొక్కరికి ఇవ్వబడినటువంటి బాధ్యతలని, పాత్రలని నిర్వహించడంలో వ్యత్యాసాలు ఉండొచ్చేమో, కానీ మౌలికంగా ప్రాథమికంగా మన అందరం కూడా దేవుని యొక్క బిడ్డలం, ఆయన ఆలయాలం. కాబట్టి మనందరం కూడా ఏలయన దేవునికి. అందుకు ఆ దూత ఇట్లా నేను, పవిత్రాత్మ నీపై వేం చేయను. పవిత్రాత్మ ఈయనను మరిచిపోయిన దేవుడు.